హలో బ్యూటిఫుల్ పీపుల్, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఒక్క చిన్న మాట, మా అంతరాయానికి మేమే చింతిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు వీడియోస్ అసలు పోస్ట్ చేయలేదు. కొన్ని మంత్స్, చాలా మంత్స్, కొన్ని మంత్స్ కదా అయిపోతుంది. సో కొంచెం బిజీ బిజీ లైఫ్, బిజీ బిజీగా కొంచెం అలా అయిపోవడం వల్ల వీడియోస్ రావట్లేదు. అండ్ హరిహరన్ కూడా స్కూల్లో జాయిన్ చేసాం, దానివల్ల కొంచెం బిజీ అయ్యి వీడియోస్ అనేవి రెగ్యులర్గా రావట్లేదు. అసలు నేను పెట్టట్లేదు, మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ చేశాను. సో మీ సపోర్ట్ మరింతగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. So please everyone support us and subscribe to our channel. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో ఇంకేంటి మరి విశేషాలు, ఎలా ఉన్నారు అంతా? Life is going on. Already 1 year, I mean నేను వీడియోస్ పెట్టిన ఇయర్లీ 1 ఇయర్ అయిపోతుంది. So subscribe for more. Thank you for watching.